Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆనంది ఎలాగైనా జ్యోతి కుటుంబం వ్రతానికి వచ్చేలా చేయాలి అని అనుకుంటుంది. అందుకోసం ఇంట్లో వ్రతం జరిగితే జ్యోతమ్మ వాళ్ళు రావడం కుదరదు అని గుళ్ళో వ్రతం జరిపిస్తే అందరూ వ్రతం చూడొచ్చు అని అనుకుంటుంది. అందుకోసం సునందని అడగడానికి సునంద దగ్గరికి వెళ్ళేసరికి సునంద శశికాంత్ బిజినెస్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఆనంది సునందతో, అత్తయ్య గారు మీతో ఒక విషయం గురించి మాట్లాడాలి అని అంటుంది. ఆనంది అలా అనేసరికి శశికాంత్ షాక్ అయిపోతాడు. ఏంటి ఇప్పుడు ఆనంది మళ్ళీ జీవన వాళ్ళ అమ్మ నాన్నల గురించే మాట్లాడుతుందా? ఇప్పుడు సునంద ఏం చేస్తుందో ఏంటో, ఎలాగైనా ఆనందిని ఆపాలి అని ఇక వెంటనే, ఏంటమ్మా వ్రతానికి కావాల్సినవి ఏమైనా అవసరం ఉంటే నాతో చెప్పమని చెప్పాను కదా, మీ అత్తయ్యని ఎందుకు అడగడం అని అంటాడు. అప్పుడు సునంద, ఏంటండి ఆనంది నాతో ఏదో మాట్లాడడానికి వస్తే మీరు వద్దంటారేంటి, ఆనంది నువ్వు చెప్పు అని అంటుంది. అప్పుడు ఇక శశికాంత్ కంగారు పడుతూ ఉంటే ఆనంది మాత్రం, అత్తయ్య గారు రేపు వ్రతం గుళ్ళో జరిపిద్దాం అత్తయ్య గారు అని అంటుంది. ఆనంది అలా అనేసరికి, అదేంటి గుడిలోనా, మనం ఇంట్లో అనుకున్నాం కదా అని సునంద అంటుంది. శశికాంత్ కూడా ఇదేంటి ఆనంది ఇలా అడుగుతుంది అని అనుకుంటూ ఉంటాడు. ఇక ఆనంది, అది కాదత్తయ్య గారు, వ్రతం గుళ్ళో జరిపిస్తానని మొక్కుకున్నాను, అందుకే గుళ్ళో జరిపిద్దాం అత్తయ్య గారు అని ఆనంది అడుగుతుంది. లేదానంది, నేను ఇంట్లోనే జరిపించాలి అనుకున్నాను, అయినా నువ్వు జరిపించాలనుకుంటే దానికి నేనేం చేస్తాను, ఇంకెప్పుడైనా గుళ్ళో జరిపిద్దాం అని సునంద అంటుంది. లేదత్తయ్య గారు, ఒక్కసారి మొక్కుకున్నాక ఆ మొక్కు తీర్చుకోవాలండి, అలాగే ఉంటే మన కుటుంబానికి మంచిది కాదు, పైగా గుళ్ళో వ్రతం జరిగితే అన్నీ శుభాలే జరుగుతాయి అని ఆనంది చెప్పగానే సునంద ఆలోచించి, సరే ఆనంది, నీ మీద నాకు నమ్మకం ఉంది కాబట్టి నువ్వు చెప్పినట్టుగానే నీ కోరిక ప్రకారమే గుడిలోనే వ్రతం జరిపిద్దాం, ఉదయాన్నే అందరూ రెడీ అయి ఉండండి, గుడికి వెళ్దాం అని సునంద అంటుంది. సునంద అక్కడి నుంచి వెళ్ళిపోగానే శశికాంత్ ఆనందితో, ఏంటమ్మా ఆనంది, నువ్వు ఇంత షాక్ ఇచ్చావేంటి, ఇప్పుడు మీ అత్తయ్య గారితో జ్యోతి వాళ్ళ గురించి మాట్లాడతావేమో అనుకున్నాను, కానీ గుడిలో వ్రతం జరిపించడం ఏంటమ్మా అని అంటే అప్పుడు ఆనంది, అవును మామయ్య గారు, మా జ్యోతమ్మ వాళ్ళు ఈ వ్రతం చూడాలని నేను గుడిలో వ్రతం జరిపించాలి అని అడిగాను, అని ఆనంది అంటుంది. అప్పుడు శశికాంత్ ఏంటమ్మా నువ్వు అనేది అని అంటే అప్పుడు ఆనంది అవును మామయ్య గారు, ఇప్పుడు జ్యోతమ్మ వాళ్ళు వ్రతానికి రావాలి అంటే అత్తయ్య గారు పిలవాలి, అత్తయ్య గారు పిలవరు, అత్తయ్య గారు పిలవకుంటే జ్యోతమ్మ వాళ్ళు వ్రతానికి రారు. అదే గుడిలో అయితే జ్యోతమ్మ వాళ్ళు గుడికి రావడానికి ఎలాంటి అడ్డు ఉంటుంది? వాళ్ళు దూరంగానైనా జీవన వాళ్ళు చేసుకునే వ్రతాన్ని చూసి సంతోషపడతారు కదా అని ఆనంది అంటుంది. ఆనంది తెలివిని చూసి శశికాంత్ అయితే చాలా సంతోషపడతారు. నిజంగా నీది ఎంత గొప్ప మనసమ్మా, ఎంత పెద్ద సమస్యనైనా కూడా చిటికలో పరిష్కారం చేస్తున్నావు. రేపు తన కూతురు వ్రతాన్ని జ్యోతమ్మ వాళ్ళు చూసేలా చేస్తున్నావు అని శశికాంత్ కూడా చాలా సంతోషపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఆనంది ఈరోజు రాత్రి వెంటనే పండుకొని పొద్దుగానే లేవాలి అని గదిలోకి వెళ్తుంది. ఆనంది గదిలోకి వెళ్ళేసరికి ఆదిత్య ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఆనంది ఆదిత్యతో, ఆదిత్య గారు వెంటనే పడుకోండి, రేపు ఉదయాన్నే లేచి మనం గుడికి వెళ్ళాలి అని అంటుంది. అప్పుడు ఆదిత్య గుడికా దేనికి ఆనంది అని అడిగితే, అయ్యో మీకు చెప్పలేదు కదా, రేపు గుడిలో సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది, అందుకే తొందరగా వెళ్ళాలి అంటున్నాను అని ఆనంది అంటుంది. లేదానంది, నేను వ్రతం చేస్తుంటే నేను రావడం దేనికి అని అంటే, అదేంటండి అలా అంటారు అని అంటుంది. అప్పుడు ఆదిత్య అవును ఆనంది, వ్రతం చేస్తుంది చైతన్య జీవనాలు మాత్రమే కదా, వాళ్ళు వేస్తే సరిపోతుంది, నేనెందుకు అని అంటాడు. అప్పుడు ఆనంది అది కాదు ఆదిత్య గారు, రేపు వ్రతంలో మనం కూడా కూర్చోవాలని అత్తయ్య గారు చెప్పారు, అందుకే మనం కూడా ఉదయాన్నే రెడీ అయ్యి గుడికి వెళ్ళాలి అని ఆనంది చెప్పగానే ఆదిత్య షాక్ అయిపోతాడు. ఆదిత్య అలా షాక్ అయిపోవడం చూసి ఆనంది, ఏంటి ఆదిత్య గారు మీకు వ్రతంలో కూర్చోవడం ఇష్టం లేదా, నాతో కూర్చోవడం ఇష్టం లేదా అని అంటుంది. ఆనంది అలా అనేసరికి ఆదిత్య షాక్ అయిపోతాడు. ఇప్పుడు నేను ఇష్టం లేదని చెప్తే ఆనంది చాలా బాధపడుతుంది. లేదు, ఆనంది బాధపడకూడదు, ఆనంది సంతోషం కోసమైనా రేపు వ్రతంలో కూర్చోవాలి అని ఆదిత్య అంటాడు. ఇక వెంటనే అదేం లేదానంది, ఇంత సడన్గా చెప్పేసరికే నాకేం అర్థం కావట్లేదు అని అంటాడు. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది ఆదిత్య గారు, నేను అన్ని ఏర్పాట్లు చేశాను, మీరు రేపు ఉదయం లేచి స్నానం చేసి రెడీ అయ్యి గుడికి వెళ్ళడమే అని ఆనంది అంటుంది. ఇక ఆదిత్య కూడా సరే అంటాడు. ఆనంది పడుకుంటూ ఉంటే ఇంతలోనే ఆనందికి ఒక విషయం గుర్తొస్తుంది. అవును, రేపు జ్యోతమ్మ వాళ్ళు గుడికి రావాలి కదా, నేను గింత చేసేది జ్యోతమ్మ వాళ్ళు గుడికి రావాలనే కదా, ఇప్పుడు వెంటనే జ్యోతమ్మకి ఫోన్ చేసి రేపు గుడికి రమ్మని చెప్తాను. నేను ఫోన్ చేస్తే జ్యోతమ్మ ఎత్తకపోవచ్చు, కానీ మళ్ళీ మళ్ళీ చేస్తాను అని కుట్టి తన ఫోన్ తీసుకొని బాల్కనీలోకి వెళ్ళి జ్యోతికి ఫోన్ చేస్తుంది. కుట్టి నుండి ఫోన్ రాగానే జ్యోతి, కుట్టి ఏంటి నాకు ఫోన్ చేస్తుంది, మళ్ళీ తన తప్పేం లేదని నిరూపించాలని ఇలా చేస్తున్నట్టుంది అని జ్యోతి ఫోన్ లిఫ్ట్ చేయదు.
కానీ ఆనంది మాత్రం వదలకుండా మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తూనే ఉంటుంది. దాంతో ఇక జ్యోతి తప్పేలా లేదు అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి కుట్టి మమ్మల్ని ప్రశాంతంగా పడుకోనివ్వవా అని అంటే అప్పుడు ఆనంది, జ్యోతమ్మ ఒక్కసారి నేను చెప్పేది వినండి, నేను చెప్పిన తర్వాత మీ ఇష్టం అని అంటుంది. ఇక జ్యోతి, ఏంటి కుట్టి మళ్ళీ జీవన పెళ్లి విషయంలో నీ తప్పే లేదని చెప్పడానికి ఫోన్ చేసావా అని అంటే, లేదు జ్యోతమ్మ, రేపు మీరు ఉదయాన్నే శివాలయం గుడికి రావాలి అని అంటుంది. అది విని జ్యోతి షాక్ అయిపోతుంది. గుడికా, దేనికి అని అంటే అప్పుడు ఆనంది, అదే జ్యోతమ్మ, రేపు గుడిలో జీవన నేను సత్యనారాయణ వ్రతం జరిపించుకుంటున్నాం. ఎలాగో జీవన పెళ్ళి చూడలేకపోయారు, కనీసం వ్రతమైనా మీరు చూస్తే సంతోషిస్తారని చెప్తున్నాను అని ఆనంది చెప్పగానే జ్యోతి షాక్ అయిపోతుంది. గుడిలో వ్రతమేంటి అని అంటే అప్పుడు ఆనంది, అవును జ్యోతమ్మ, మీరు రావాలని, మీరు ఆ వ్రతాన్ని కల్లారా చూడాలని నేనే మా అత్తయ్య గారిని ఒప్పించి గుడిలో వ్రతం జరిపిస్తున్నాను. మీరు తప్పకుండా రావాలి. నేను పిలిచినట్టుగా కానీ మీరు కావాలనే గుడికి వచ్చినట్టుగా కానీ మా అత్తయ్యకి తెలియదు కదా అని అంటుంది. ఆనంది అలా చెప్పేసరికి జ్యోతి కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆనంది, ఇంకేం ఆలోచించకండి జ్యోతమ్మ, రేపు మీరంతా గుడికి రండి, గుడిలో వ్రతం జరుగుతుంది అని ఫోన్ కట్ చేస్తుంది. ఫోన్ కట్ చేసిన తర్వాత ఇక జ్యోతి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే సూర్య, ఏంటి జ్యోతి కుట్టి నేను ఫోన్లో అని అంటే అప్పుడు జ్యోతి, అవునండి, రేపు గుడిలో జీవన చైతన్య కుట్టి ఆదిత్యాలు వ్రతంలో కూర్చొని సత్యనారాయణ వ్రతం జరిపిస్తున్నారంట, మనల్ని కూడా గుడికి రమ్మని చెప్పింది కుట్టి అని చెప్పగానే ఇక సూర్య, అదేంటి అయినా ఏం అవసరం లేదు అని సూర్య అంటాడు. లేదండి, ఎలాగో పెళ్ళైతే జరిగిపోయింది, జీవన ఇప్పుడు ఆ సునంద కోడలు, మనకు కూడా కొన్ని ముచ్చట్లుంటాయి కదా, జీవన వాళ్ళు ఆ వ్రతం చేస్తూ ఉంటే మనం కళ్ళారా చూస్తే కాస్తైనా సంతోషంగా ఉంటుంది అని జ్యోతి అంటుంది. ఇక సూర్య కూడా సరే జ్యోతి నీ ఇష్టం అని చెప్పి పడుకుంటారు. వీళ్ళ మాటలన్నీ కూడా ఇందుమతి చాటుగా ఉండి వింటూ ఉంటుంది. ఇక జ్యోతి సూర్య మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే రేపు గుళ్ళో జరిగే వ్రతానికి జ్యోతి సూర్యాలు వెళ్తున్నారన్నమాట. వీళ్ళు కానీ ఆ వ్రతానికి వెళ్తే మళ్ళీ ఆ కుట్టిని క్షమిస్తారు, కుట్టిని ప్రేమిస్తారు, ఈ ఇంటికి కుట్టి దగ్గరైపోతుంది. లేదు, అలా జరగడానికి వీల్లేదు. అలా జరగకూడదు అంటే రేపు జ్యోతి సూర్యాలు వ్రతానికి వెళ్ళకూడదు. అయినా ఈ జీవన ఏం చేసేస్తుంది, కనీసం వ్రతం జరుగుతుందని నన్నైనా గుడికి రమ్మని చెప్పాలి కదా అని చెప్పి జీవనతో మాట్లాడాలి అని పక్కకు వెళ్ళి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇంట్లో ఎవరైనా చూస్తారు అని బయటికి బాల్కనీలోకి వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇందుమతి నుండి ఫోన్ రాగానే జీవన, ఇదేంటి పెద్దమ్మ ఇప్పుడు ఫోన్ చేస్తుంది అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి తను కూడా పక్కకి వచ్చి చెప్పు పెద్దమ్మ అని మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇందుమతి అలా సీక్రెట్గా మాట్లాడుతూ ఉంటే అప్పుడే బయటికి వచ్చిన సింహాద్రి ఇందుమతి దొంగచాటుగా మాట్లాడడం చూస్తాడు. ఇక అది చూసి సింహాద్రికి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. గిదేంది గీ ఇందమ్మ గింత రేత్రిపూట గీడ ఫోన్లో మాట్లాడుతుంది అని అనుకుంటూనే ఇంతలోనే సింహాద్రికి ఒక విషయం గుర్తొస్తుంది. అవును, గీ అమ్మని చూస్తుంటే బిడ్డ విషయంలోనే ఏదో మాట్లాడుతున్నట్లు కొడుతుంది. ఇప్పుడు వెళ్ళి ఏం మాట్లాడుతుందో నేను కనిపెడతా అని సింహాద్రి చాటుగా వెళ్ళి ఒక చెట్టు చాటున ఉండి ఇందుమతిని గమనిస్తూ ఉంటాడు. ఇక ఇందుమతి అది చూసుకోకుండా జీవనతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇందుమతి, ఏ జీవన, నీకేమైనా పిచ్చి పట్టిందా? అక్కడ ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు నాకు చెప్పాలని చెప్పాను కదా అని అంటే, ఇక అప్పుడు జీవన, ఏంటి పెద్దమ్మ నువ్వు ఏ విషయం గురించి మాట్లాడుతున్నావు అని అడుగుతుంది. ఇక ఇందుమతి జీవనతో మాట్లాడుతుందనే తెలుసుకున్న సింహాద్రి కావాలనే వీళ్ళిద్దరూ ఆనందిని ఇరికించారు అని అర్థమైపోతుంది. ఇక వెంటనే ఇందుమతి కుట్రని అందరి ముందు బయట పెట్టాలి అని తన దగ్గర ఉన్న ఫోన్ తీసి ఇందుమతి మాట్లాడే మాటలన్నీ కూడా వీడియో తీస్తూ ఉంటాడు. అప్పుడే ఇందుమతి, లేకపోతే ఏంటి మీ ఇంట్లో వ్రతం జరుగుతుందని, ఆ వ్రతం గురించి నాతో ఎందుకు చెప్పలేదు అని అంటే, అప్పుడు జీవన, ఏముంది పెద్దమ్మ చెప్పడానికి, మీరేమైనా ఆ వ్రతానికి వస్తారా ఏంటి అని అంటే, అప్పుడు ఇందుమతి, మేం కాదే మీ అమ్మ నాన్నలు వచ్చేలా ఉన్నారు అని అంటుంది. అది విని ఇక జీవన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి పెద్దమ్మ నువ్వు చెప్పేది, మా అమ్మ నాన్నలు వ్రతానికి రావడం ఏంటి, అయినా మేమెవ్వరం పిలవందే వాళ్ళు ఎలా వస్తారు అని అంటుంది. అప్పుడు ఇందుమతి, ఎవరంటే పిలవంది, ఆ కుట్టి ఫోన్ చేసి మీ అమ్మతో మాట్లాడింది, రేపు గుడిలో వ్రతం చేస్తున్నారంట కదా, ఆ గుడికి రమ్మని, నువ్వు చైతన్య వ్రతం చేస్తుంటే అదైనా కల్లారా చూసి సంతోషించమని ఆ కుట్టి ఫోన్ చేసి చెప్పింది అని చెప్పగానే ఇక జీవన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి పెద్దమ్మ నువ్వు చెప్పేది, అంటే రేపు వ్రతం గుడిలో జరగబోతుందా అని అంటే, ఇక ఇందుమతి, ఒసి పిచ్చి మొద్దు, నువ్వు ఆ ఇంట్లో ఉండి ఏం చేస్తున్నావే, అసలు వ్రతం ఇంట్లో జరుగుతుందా గుడిలో జరుగుతుందా అదేది నీకు ఇప్పటి వరకు తెలీదా అని అంటే, అప్పుడు జీవన, లేదు పెద్దమ్మ వ్రతం చేస్తున్నాము అంటే సరే అనుకున్నాను, అంతేకాని గుళ్ళో చేస్తున్నారని నాకు తెలీదు అని జీవన అంటుంది. ఇక ఇందుమతి, నువ్వు ఇలా ఉంటే ఆ ఇంట్లో నీ ఆధిపత్యం ఎలా జరుగుతుంది, రేపు గుడిలో జరిగే వ్రతానికి మీ అమ్మ నాన్నలు కానీ అక్కడికి వస్తే ఇక ఆ కుట్టిని క్షమించేస్తారు, మళ్ళీ ఆ కుట్టిని నెత్తినెక్కించుకుంటారు అని అంటుంది. అది విని జీవన షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. లేదు అలా జరగనివ్వను పెద్దమ్మ అని అంటే అప్పుడు ఇందుమతి, అయినా ఆ కుట్టి ఏంటే అలా చేస్తుంది, ఎంతో ప్లాన్ చేసి పకడ్బందీగా దాన్ని ఇందులో ఇరికించావు, నీ పెళ్ళికి కుట్టికి ఎలాంటి సంబంధం లేకపోయినా కూడా ప్లాన్ ప్రకారం దాన్ని ఇరికించి ఇంట్లో వాళ్ళందరి ముందు అది బ్యాడ్ అని మోసగత్తే అని అందరి ముందు నమ్మించాం. కానీ ఆ కుట్టి మాత్రం వదలట్లేదు, మళ్ళీ మళ్ళీ తన తప్పేం లేదని నిరూపించుకోవడానికి ఊకే ఫోన్ చేస్తూనే ఉంటుంది అని ఇక ఇందుమతి అంటూ ఉంటే సింహాద్రి షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక జీవన, సరే పెద్దమ్మ నేను మార్నింగ్ ఫోన్ చేస్తాను అని ఫోన్ కట్ చేస్తుంది. ఇందుమతి కూడా ఫోన్ కట్ చేసి మామూలుగానే లోపలికి వెళ్ళిపోతుంది. సింహాద్రి మాత్రం అన్ని విషయాలు అర్థమైపోతాయి. అంటే కావాలనే గీ ఇందమ్మ జీవనమ్మ బిడ్డని గీ ఇంటికి లాయరమ్మకి దూరం చేయాలని అన్ని ప్లాన్గా ఆలోచించి బిడ్డని గిందులో ఇరికించారనమాట. పాపం బిడ్డ ఎంత చెప్పినా కూడా లాయరమ్మ వినిపించుకోవడం లేదు. ఇప్పుడు ఈ సాక్ష్యంతో బిడ్డ ఏ తప్పు చేయలేదని నేను అందరి ముందు నిరూపిస్తాను అని సింహాద్రి అనుకుంటాడు. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే జ్యోతి సూర్యాలు వ్రతానికి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. అప్పుడే హైమావతి అక్కడికి వచ్చి, ఏంటి జ్యోతి ఎక్కడికి వెళ్తున్నారు, ఇంత ఉదయాన్నే రెడీ అవుతున్నారేంటి అని అడుగుతుంది. అప్పుడు సూర్య, గుడికి వెళ్తున్నామమ్మా అని అంటే అప్పుడు హైమావతి, వెళ్ళిరనరా, మనసు కాస్తైనా ప్రశాంతంగా ఉంటుంది అని అంటుంది. అప్పుడు జ్యోతి, మీ గుడికి వెళ్ళేది ప్రశాంతత కోసం కాదత్తయ్య గారు, అక్కడ జరిగే వ్రతాన్ని కళ్ళారా చూడడం కోసం అని అంటుంది. అది విని హైమావతి, ఏంటి జ్యోతి ఏమంటున్నావు నువ్వు, వ్రతం ఏంటి, ఎవరు చేస్తున్నారు అని అడుగుతుంది. అప్పుడు సూర్య, ఎవరో చేస్తే మేమెందుకు వెళ్తామమ్మా, ఈరోజు మన జీవన చైతన్యాలు గుడిలో సత్యనారాయణ వ్రతం జరిపిస్తున్నారు అని చెప్పగానే ఇక హైమ చాలా సంతోషపడుతుంది. ఎంత మంచి మాట చెప్పారు, అంటే మన జీవన ఆ అబ్బాయి ఈరోజు వ్రతంలో కూర్చుంటున్నారన్నమాట, పదండ్రా నేను కూడా వస్తాను అని హైమావతి అంటుంది. అప్పుడు జ్యోతి, వద్దత్తయ్య గారు నేను ఆయన వెళ్ళొస్తాం, మళ్ళీ అక్కడ సునంద గారు మనల్ని చూస్తే కోప్పడతారు, పెద్ద గొడవే చేస్తారు అని ఇక జ్యోతి అంటుంది. ఇంతలోనే ఇందుమతి అక్కడికి వచ్చి, బాగుందమ్మా చాలా బాగుంది, అక్కడ వ్రతం జరుగుతుందంట, చూడ్డానికి వెళ్తున్నారంట, ఏంటి జ్యోతి మీరు మాట్లాడేది అని అంటే ఇక సూర్య, ఏంటి పిన్ని అక్కడ మన జీవన వాళ్ళే కదా వ్రతం చేసుకునేది, వెళ్తే తప్పేముంది అని అంటాడు. అప్పుడు ఇక ఇందుమతి, తప్పేం లేదు సూర్య, ఆ సునంద ఏమైనా ఫోన్ చేసి మిమ్మల్ని వ్రతానికి రమ్మని పిలిచిందా అని అంటే లేదు అని అంటారు. పోనీ జీవన ఏమైనా ఫోన్ చేసి పిలిచిందా అని అడుగుతుంది. అప్పుడు జ్యోతి, లేదు అత్తయ్య గారు, కుట్టి ఫోన్ చేసి చెప్పింది అని చెప్పగానే ఇక హైమావతి అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఇందుమతి, ఇది విషయం, మీరు ఇంత పిచ్చి వల్ల ఎలా ఆలోచిస్తున్నారు, ఆ కుట్టి ప్లాన్లో మీరు ఇరుక్కోబోతున్నారు అని అంటుంది. అది విని అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటే, ఏంటత్తయ్య మీరేం మాట్లాడుతున్నారు అని అంటుంది. ఇక అప్పుడే ఇందుమతి, అవును జ్యోతి, ఆ గుళ్ళో వ్రతం జరిపించడానికి వెనుక పెద్ద స్కెచ్చే ఉంది. గుడిలో జీవన చైతన్యాలు వ్రతం చేస్తూ ఉంటే మిమ్మల్ని ఆ వ్రతానికి రమ్మని చెప్తే జీవన చైతన్యాల వ్రతం కల్లారా చూస్తే మీరేదో తనని క్షమించేస్తారని మళ్ళీ తనకి దగ్గరైపోతారని ఆ కుట్టి ప్లాన్ చేస్తుంది. మీరు అసలు ఈ వ్రతానికి వెళ్ళడానికి వీల్లేదు అని ఇందుమతి అంటుంది. ఇక ఇందుమతి అలా అనేసరికి జ్యోతి సూర్యాలు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే జ్యోతి, అదేంటత్తయ్య జీవన అక్కడ వ్రతం చేస్తూ ఉంటే చూడాలని మాకు ఆశగా ఉంటుంది కదా, వెళ్తాం అని అంటుంది. అప్పుడే ఇక ఇందుమతి, లేదు మీరు వెళ్ళడానికి వీల్లేదు, ఆ తప్పు చేసిన కుట్టి ఫోన్ చేసి పిలిచినంత మాత్రాన మీరు ఎలా వెళ్తారు అని అంటూ ఉంటే ఇంతలోనే సింహాద్రి అక్కడికి వస్తారు. ఎవరమ్మా తప్పు చేసింది అని అంటాడు. సింహాద్రి అక్కడికి రాగానే అందరూ సింహాద్రిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే మాలిని, ఏ ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, తప్పు చేసింది నీ కూతురు, నీ కూతురే మా జీవనకి పెళ్లి చేసి మాకు అన్యాయం చేసింది అని మాలిని అంటుంది. అప్పుడు సింహాద్రి, లేదమ్మా మాలినమ్మ, ఇందులో నా బిడ్డ తప్పేమీ లేదు, కొందరు కావాలని ప్లాన్ చేసి నా బిడ్డని గిందులో ఇరికించిండ్రు అని సింహాద్రి అంటాడు. సింహాద్రి అలా అనేసరికి ఇందుమతి, ఏ ఏం మాట్లాడుతున్నావు సింహాద్రి, నీ కూతుర్ని ఇరికించడం ఏంటి, నీ కూతురే ఇదంతా చేసింది, మా ఇంటికి జీవనని దూరం చేసింది అని అంటుంది. అప్పుడు సింహాద్రి, లేదమ్మా అదంతా ఎవరు చేసిరో నాకు తెలుసు అని అంటాడు. అది విని ఇక ఇందుమతి షాక్ అయిపోయి, ఇదేంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు, కొంపతీసి నేను జీవనే ప్లాన్ చేసి ఆ కుట్టిని ఇరికించామని వీడికి తెలిసిపోయిందా ఏంటి అని కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి, ఏంటి సింహాద్రి గారు ఏమంటున్నారు మీరు, కుట్టియే జీవన పెళ్లి చేసింది కదా, జీవనకి పుట్టిల్లు అనేది లేకుండా చేసింది కదా, మరి కుట్టిని ఎవరు ఇరికిస్తారు అని అంటుంది. అప్పుడు సింహాద్రి, లేదు లాయరమ్మ, మనమంతా కూడా గట్లనే అనుకున్నాం, కానీ బిడ్డకి గిందులో ఏ తప్పు లేదు, బిడ్డకి ఏం తెలియదు, కావాలని ఇదిగో ఈ ఇందమ్మ జీవనమ్మే ఇదంతా చేసి నా బిడ్డని బలి చేసిర్రు, నా బిడ్డని నీకు దూరం చేసిర్రు అని సింహాద్రి అంటాడు. సింహాద్రి అలా చెప్పగానే ఇక జ్యోతి సూర్యాలు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఇందుమతి కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే, రే ఏం మాట్లాడుతున్నావురా, నేను కుట్టిని ఇరికించడం ఏంటి, నేను జీవన ప్లాన్ చేసి ఆ కుట్టిని బలి చేయడం ఏంటి, పిచ్చి పిచ్చిగా ఉందా అని అంటుంది. అప్పుడు సింహాద్రి, ఇగో ఇందమ్మ, నేనేమి ఊరికే చెప్పట్లేదు, నా దగ్గర సాక్ష్యాలున్నాయి, ఆ సాక్ష్యాల వల్లే నా కూతురు ఏ తప్పు చేయలేదని నాకు తెలిసింది అని అంటాడు. ఇక అప్పుడే సూర్య, ఏంటి సింహాద్రి, ఏంటా సాక్ష్యం అని అంటే సింహాద్రి తన దగ్గర ఉన్న వీడియోని జ్యోతి, సూర్య, హైమ, గౌరీప్రసాద్లకి చూపిస్తూ ఉంటాడు. ఇక ఆ వీడియోలో ఇందుమతి జీవనతో మాట్లాడిన మాటలన్నీ కూడా ఉంటాయి. కావాలని ఆనందిని జీవన ఇందుమతి ప్లాన్ చేసి ఇందులో ఇరికించి కుట్టిని జ్యోతిని దూరం చేశారు అని అందరికీ అర్థమైపోతుంది. అది చూసి ఇక జ్యోతి, సూర్య, హైమావతి, గౌరీప్రసాద్ ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఇందుమతి దొరికిపోయినందుకు చాలా కంగారు పడిపోతూ భయపడుతూ ఉంటుంది. ఇదేంటి ఇలా జరిగింది, వీడు నేను ఫోన్ మాట్లాడుతుంటే వీడియో ఎప్పుడు తీశాడు అని కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి ఇందుమతి దగ్గరికి వచ్చి కోపంగా చూస్తూ ఉంటే ఇందుమతి జ్యోతి అది కాదు అని చెప్తూ ఉంటే జ్యోతి కోపంగా ఇందుమతి చెంప పగలగొడుతుంది. అది చూసి ఇందుమతి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఛీ, ఇన్ని రోజులు జీవన పాడైపోవడానికి కారణం మేం తనని పెంచలేదు అనుకున్నాం, కానీ మీ చెప్పుడు మాటల వల్లే జీవన ఇలా తయారైందని మాకు ఈరోజే అర్థమైపోయింది. పాపం నువ్వు జీవన చేసిన కుట్రలో అన్యాయంగా కుట్టి బలైపోయింది అని జ్యోతి బాధపడుతూ ఉంటుంది. ఈ విధంగా.